Welcome to N G K nine news. Medchal జిల్లా నాగారం మున్సిపల్ రాంపల్లి మరియు రేపల్లె గ్రామాలకు చెందిన ఆంజనేయ స్వామి భక్తులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకుల ఆధ్వర్యంలో రాంపల్లి నుండి చర్లపల్లి వరకు వంద ఫీట్ల రోడ్డు విస్తరణలో భాగంగా అడ్డాకు పక్కన ఉన్న చాలా పురాతనమైన భక్తుల కోరికలు తీరుస్తున్న శ్రీరామాంజనేయ దేవాలయంను తొలగించకుండా చూడాలని, ప్రత్యామ్నాయ మార్గంలో విస్తరణ చేపట్టాలని నిరసన చేపట్టారు. ఇందులో భాగంగానే నాగారం మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాంపల్లి గ్రామ పెద్దలు మరియు రేపల్లె గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాంపల్లి నుండి చర్లపల్లి వెళ్లే రోడ్డు నిర్మాణంలో భాగంగా అత్యంత పురాతనమైన దేవాలయం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ఇక్కడ నిర్మించబడింది. మన పూర్వీకుల దగ్గర నుంచి కూడా అత్యంత వైభవంగా పూజలు అందుకుంటున్న శ్రీ ఆంజనేయ స్వామి వారు కోరిన కోరిన కోరికలు కోరికలు కొంగుబారం బంగారం చేసే వీరాంజనేయ స్వామిగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. మరి ఈరోజు వంద ఫీట్ల రోడ్డు ఇక్కడ నిర్మాణం చేపడుతున్నారు. మరి కాంట్రాక్టర్ వాళ్ళు కూడా ఇక్కడ దాకా కూడా మీరు చూడొచ్చు, రోడ్డు విస్తీర్ణ విస్తీర్ణంలో భాగంగా మా దేవాలయం కూలగొడతారని చెప్పి కూడా అపోహలు వస్తున్నాయి. మేమందరం కూడా గ్రామ యువకులందరితో కలిసి, పెద్దలతో అందరు కలిసి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి మా దేవాలయాన్ని కూడా ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా కాపాడుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి మేము అందరం కూడా ఈ రోజు నాగారం మున్సిపల్ ఆఫీస్ కి, మరి అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్లి ఫిర్యాదు ఇవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దేవాలయాన్ని మాత్రం చేయబెట్టుకోవడానికి వీల్లేదు, హిందుత్వాన్ని కాపాడుతామని కూడా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.